సో ప్రత్యేకించి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ రా నెక్స్ట్ టూ త్రీ డేస్లో ఐ ట్రై టు గివ్ యాజ్ మెన్ ఇంటర్వ్యూస్ యాజ్ ఐ క్యాన్ నిధి నిధి యామ్ గ్రేట్ఫుల్ టు యూ పాప చాలా తపన పడి ఈ ఈరోజు ఎలా ఉంది అంటే నాకు ఎలా అనిపించిందని ఇందాక నేను వస్తున్నప్పుడు ఎవరు లేరు వీళ్ళు కూడా ఎవరు లేరు నేను వచ్చి చాలాసేపు కార్లో కూర్చున్నాను ఎందుకంటే మళ్ళీ మీరు తిట్టకూడదు లేట్ వచ్చాడు నేను డిప్యూటీ సీఎం అయితే పొగ వచ్చేస్తాను మీరు అనుకుని అంటారా నాకు నాకు అట్లా అనిపించలేదు నాకు ఫస్ట్ టైం నేను ఎందుకు మీడియా ఎన్నిక నాకు ఎందుకు అలవాటు పోయిందంటే నేను వచ్చిన కొత్తల్లో ఈ జ్యోతి చిత్ర సితారా పేపర్స్ ఉన్నాయి ఎవరో ఫోటోస్ వేయమంటే దిస్ గాయ్ ఈజ్ నాట్ సేలబుల్ ఇంకా అవసరం లేదు అంటే నా ఫోటోలు వేసేవాళ్ళు కాదు సో నాకు నాకేమనిపించిన సార్ ఇంక నేను మన ఈయనకాడికి నేను ఏమి అంటున్నాను నాకు తెలియదు అని చెప్పేసి నా మా నిర్మాతలు కూడా ఉండేవాళ్ళు కాదు సో నాకు పబ్లిసిటీ లేకుండా సినిమాలు రిలీజ్ అవ్వడం అలౌట్ అయిపోయింది నాకు సో అదే ప్రాక్టీస్ అయిపోయింది నాకు అంతే మళ్ళీ కూర్చోబెట్టి మీరు ఏం మాట్లాడతారు మళ్ళీ అది ఇటు తిరిగి వస్తుంది చెప్పేసి మిగతా అంత నాట్ టాకెట్ మీరు సినిమా పొలిటికల్ ప్రాసెస్కి వచ్చేటప్పుడు నేను ఏదైనా మాట్లాడగలను కానీ సినిమా వచ్చేటప్పటికి చాలా చాలా ఒత్తిడి తీసుకోవాల్సి వస్తుంది అంటే ఎంత కథ చెప్పాలి ఎంత కథ చెప్పకూడదు ఈ మాట అద్భుతంగా ఉందంటే ఏం అద్భుతంగా ఉందో మళ్ళీ తిడతారో తర్వాత ఇవంద ఆలోచనలతోటి స్లో డౌన్ అయిపోతాను బట్ కానీ నాకు మనస్ఫూర్తిగా ఈ సినిమా ఐ హోప్ వచ్చిన ప్రతి ప్రేక్షకులకి ప్రతి ప్రేక్షకుడికి ప్రేక్షకులందరికీ కూడా ఒక మంచి అనుభూతిని ఇస్తాను నేను మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను ఖచ్చితంగా అలాంటి అనుభూతిని ఇస్తుంది మీరు థియేటర్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మటుకు ఒక వీల్ గో విత్ అ వెరీ ఒక ఎనర్జిటిక్ ఫీల్తో వెళ్తాయి అంత అంతవరకు అది నేను